హాయ్ అండి, welcome to my channel Bhavani's kitchen. ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. ఈరోజు మెత్తటి మినపగారెలు ఎటువంటి తినే సోడా కానీ ఏమీ లేకుండా మంచిగా హోటల్ స్టైల్లో ఇంట్లో కూడా రుచిగా ఉండేలా చేసుకునే విధానం చూపిస్తాను రండి. ముందుగా మినప్పప్పు మూడు గంటల సేపు నానబెట్టుకొని శుభ్రంగా కడుక్కొని వడపోసుకోవాలి. పచ్చిమిరపకాయలు కొన్ని, ఒక ఇంచు అల్లం, కొన్ని మిరియాలు అన్నీ కలిపి గ్రైండర్లో వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. మనం రుబ్బేటప్పుడు నీళ్లు చిలకరించుకుంటూనే రుబ్బుకోవాలండి. మరీ గట్టిగా రుబ్బకూడదు, గారెలు గట్టిగా వస్తాయండి. తగినంత మన రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని రుబ్బుకోవాలి. ఇలా గ్రైండర్లో వేసుకోవడం వల్ల పిండి ప్లఫీగా వస్తుంది. అలా పిండి ప్లఫీగా రావడం వల్ల మనకి గారెలు మెత్తగా బాగుంటాయండి. మిక్సీలో వేసుకుంటే గట్టిగా వస్తుంది. చూసారా పిండి ఎంత బాగా ఉందో. మనం మిక్సీలో రుబ్బితే మళ్ళీ చేత్తో బాగా కొట్టాలి, గాలి వెళ్ళేలాగా కొడుతూ ఉండాలి. అదేం కాకుండా ఇలా గ్రైండర్లో వేసుకున్నాం అనుకోండి, గారెలు చాలా బాగా వస్తాయి. బాగా మందంగా చేయకూడదు, బాగా పల్చగా చేయకూడదండి. మీడియంగా ఒత్తుకొని ఇలా నూనెలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అవి బంగారు రంగులో వచ్చేలాగా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల బయట క్రిస్పీగా లోపల మెత్తగా ఎంత ఎంతసేపు అయినా చల్లారిపోయినా టేస్టీగా క్రిస్పీగా బాగుంటాయండి. ఇలా చేయడం వల్ల మన ఆయిల్ ప్యాకెట్ కానీ లేదంటే మిల్క్ ప్యాకెట్లు కానీ ఉంటాయి కదా, వాటి మీద ఇలా వేసి చేసుకోవాలి. అప్పుడు మనకి మీడియం సైజులో బాగా వస్తాయి అన్నమాట. అదే చేత్తో వేసుకుంటే లావుగా వస్తాయి, లోపల పిండి పిండి ఉంటుంది, పైన మాత్రం కాలిపోతాయి. స్టవ్ మంట మీడియం ఫ్లేమ్లో ఉండాలండి మనం గారెలు చేసుకునేటప్పుడు. చిల్లులు గారెట కంటే ఇలాగా టాంగ్స్ తోటి తీస్తే మనకు చక్కగా ఆయిల్ అస్సలు పట్టుకోదండి, గారెలకు అస్సలు ఆయిల్ ఉండదు. మీరు చేత్తో పట్టుకొని నొక్కి చూసినా అస్సలు ఆయిల్ ఉండదండి. ఆయిల్ ఫుడ్ తినడానికి భయపడుతున్నారు కదా ఈ రోజుల్లో, అలాంటివి ఇలా ఇలా తీసుకోవడం వల్ల మనం మనం చేసుకున్న గారెలు పిండి రుబ్బుకోవడం విధానాన్ని బట్టి మీరు చేసి ట్రై చేసి చూడండి, అస్సలు ఆయిల్ ఉండవు అన్నమాట. ఆయిల్ లేకుండా చక్కగా ఉంటాయి గారెలు. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కూడా పిండిలో కలుపుకొని చేసుకోవచ్చండి. నేనైతే ప్లెయిన్గా చేసుకున్నాను ఇలాగా. ఇంకా అవి కూడా వేసి చేసుకుంటే ఇంకా బాగుంటాయండి. నేనైతే ఇలా ప్లెయిన్గా చేసుకున్నాను, ఎందుకంటే నేను పచ్చడి చేసుకున్నాను ఇవి తినడానికి. పచ్చడి కూడా మీకు త్వరలో వీడియో వస్తుంది.
ఇలా మేమైతే పచ్చడితో తినేసామండి, అందుకని ప్లెయిన్ చేసాను. మీరు అవన్నీ వేసుకొని కూడా చేసుకోండి, చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేసి నాకు కమెంట్ కూడా పెట్టండి. ఇదిగోండి నేను చేసుకున్న పచ్చడి, మీకు త్వరలో వస్తుంది ఇది వీడియో, పచ్చడి ఎలా చేసుకున్నాను అనేది. గారెలు చాలా బాగున్నాయండి. దీంతో మనం రెగ్యులర్గా చేసుకునే చట్నీల కంటే ఇలా చేసుకున్న పచ్చడితో గారెలు చాలా బాగుంటాయండి. ఓకే అండి, మీకు నచ్చిందా? Thanks for watching. Like, share, subscribe చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.